అందరికీ నమస్కారం. ఒక బస్సు ప్రమాదం, ముగ్గురు అక్క చెల్లెళ్ళ ఆఖరి ప్రయాణం, ఒక కన్న తండ్రి కడుపు కోత. చేవెళ్ల బస్సు ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు అక్క చెల్లెళ్ళు చనిపోయారు కదా. వాళ్ళ ప్రాణాలకి నష్టపరిహారం కింద ప్రభుత్వం వారు ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఆ బాధిత తండ్రికి అందజేయటం జరిగింది. ఆ తండ్రి చెక్కు తీసుకుంటుండగా ఒక మాట అన్నాడు. ఆ మాట విన్నాక గుండెలో చివుక్కుమంది. నా ముగ్గురు కూతుర్లు చనిపోయి నాకు జీతం పంపారా సార్ అని చెప్పి. నా రెండో కూతురు ఉద్యోగం చేసి ఉంటే కనుక అరవై వేల రూపాయలు నెలకు సంపాదించేది. నా చిన్న కూతురు ఎప్పుడూ నాతో అంటూ ఉండేది, నాన్న నేను పెద్ద అయ్యాక నిన్ను బాగా చూసుకుంటాను, మంచి ఉద్యోగం చేసి నీకు డబ్బులు పంపుతూ ఉంటాను, నేను హ్యాపీగా చూసుకోవాలి, నేను బాగా చూసుకోవాలి, నువ్వు మమ్మల్ని కష్టపడి పెంచావు నాన్న, నేను కూడా నిన్ను చాలా బాగా చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉండేది అని చెప్పి ఆ తండ్రి ఆవేదన పడ్డాడు ఆ చెక్కు తీసుకునేటప్పుడు. పాపం ఆ ముగ్గురు పిల్లల్ని ఇరవై ఇరవై రెండు సంవత్సరాల పాటు పెంచి ఈ విధంగా ప్రమాదానికి గురయ్యారు అంటే కనుక తండ్రి తట్టుకున్న తీరు అంతా ఇంత కదా అది. ఆ సిచ్యువేషన్. ఆ ముగ్గురిని అంత్యక్రియలకి తీసుకెళ్లే ముందు ఒకరిని వెనకాల ఒకరిని తీసుకెళ్తూ ఉంటే ఆ విజువల్ చూస్తూ ఉంటే నాకు ఒళ్ళంతా చెమటలు పట్టేసి షివరింగ్ వచ్చింది. సంబంధం లేనటువంటి వ్యక్తిని నేను విజువల్ చూస్తూ ఉంటేనే నాకు అలా అనిపించింది. ఆ కన్న తండ్రికి ఎంత బాధ ఉండి ఉంటుంది లోపల, అసలు ఆ సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేశాడా ఆయన అని చెప్పి అనిపించింది నాకు. ఇటువంటి సిచ్యువేషన్ ఏ ఒక్కరికే రాకూడదు, అసలు ఎవ్వరికీ రాకూడదు. కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. బట్ మనం చెప్పాలన్నదే స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే కనుక ఎమోషన్ కంట్రోల్ చేసుకోవాలి కాబట్టి కంట్రోల్ చేసుకుంటున్నాం. అసలు ఒక బస్సు ప్రమాదం జరగటం ఏంటి, ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఆ బస్సులోనే ఉండటం ఏంటి, ఆ ముగ్గురు చనిపోవటం ఏంటి అసలు. అసలు ఒక్కొక్కసారి దేవుడు ఆడే నాటకాలు ఉంటాయి, అవి చాలా ఘోరంగా ఉంటాయి. దయచేసి ఆ ఊర్లో ఉన్నటువంటి వ్యక్తులు ఆ కుటుంబానికి ఎప్పుడూ అండగా నిలబడే ప్రయత్నం చేయండి. మీరు అలా చేస్తే కనుక కనీసం కాస్తో కోస్తో ఈ సంఘటన నుంచి వాళ్ళు బయటపడే అవకాశం ఉంటుంది. అంటే ప్రభుత్వం వారు కూడా తెలియజేసేది ఏంటంటే, ప్రమాదం జరిగిపోయిన తర్వాత రెండు మూడు రోజుల్లో వెంటనే స్పందించి వారికి పరిహారం అందజేయడానికి వచ్చారు, మంచి విషయమే. కానీ ప్రమాదాలు జరక్కోకుండా, ఇటువంటి ప్రమాదాలు జరక్కోకుండా రద్దీగా ఉండే రోడ్లని ఎప్పటికప్పుడు ఎక్స్టెన్షన్ చేసే ప్రయత్నం చేయండి. దీని వెనకాల రాజకీయ కుతంత్రాలు ఇటువంటివి పెట్టుకోకండి. దయచేసి ఇటువంటి ప్రమాదాలు జరిగిన తర్వాత నష్టపరిహారం ఇచ్చే దాని మీద దృష్టి పెట్టడం కంటే ప్రమాదాలు జరగకోకుండా రోడ్డుల్ని ఏ విధంగా ఎక్స్టెన్షన్ చేయాలి అన్న దాని మీద ప్రభుత్వాలు దృష్టి పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఈ బస్సు ప్రమాదంలో చాలామంది ఆ బస్సు డ్రైవర్ తప్పు నడిపారా, లేకపోతే ఆ టిప్పర్ డ్రైవర్ తప్పు నడిపారా, ఇద్దరు వేగంగా వచ్చారా, లేకపోతే టిప్పర్ వేగంగా వచ్చిందా, ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. నాకు కనిపించేది ఒకటే ఒకటి, ఆ రోడ్డు కనుక వన్ వే అయి ఉంటే కనుక ఆ టిప్పరోడు ఆ టిప్పర్ గమ్యంలో వెళ్ళిపోయేవాడు, ఈ బస్సోడు ఈ బస్సు గమ్యంలో వెళ్ళిపోయేవాడు, ఎవరి గమ్యాలను వాళ్ళు చేరుకునేవారు సురక్షితంగా. ఈ విధంగా ఎదురెదురుగా ప్రమాదాలు జరిగితే కనుక సిచ్యువేషన్లు ఈ విధంగా ఉంటాయి. ఎందుకంటే అవన్నీ చిన్న వెహికల్స్ ఏమీ కాదు, హెవీ వెహికల్స్. ఇటువంటి ప్రమాదాలు జరగకోకుండా ఉండాలంటే ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏంటంటే, ఎక్కడైతే హెవీ వెహికల్స్ ఎక్కువగా తిరుగుతాయో, ఎక్కువ ప్రమాదాలు ఎక్కడ జరుగుతున్నాయో గుర్తించి ఆ రోడ్లన్నిటిని వన్ వేలుగా చేశారనుకో, ఈ ప్రమాదాల సంఖ్య తగ్గుతుంది. అంటే ఎదురెదురుగా డాష్ ఇచ్చే ప్రమాదాల సంఖ్య తగ్గితే ఇంత ఇంత ఎక్కువ మంది చనిపోయే అవకాశం ఉండదు. ఇప్పుడు ఈ టిప్పర్ కనుక బస్సు వెనకాల వెళ్ళి గుర్తు గుద్దిందనుకో, ప్రమాద తీవ్రత ఇంత ఉండేది కాదు, ఇంతమంది చనిపోయేవారు కాదు. కేవలం ఎదురెదురుగా ఒకదాని ఎదురుగా ఒకటి వెళ్ళి డాష్ కొట్టడం వల్ల ఈ ప్రమాద తీవ్రత ఇంత జరిగింది. ఆ రోడ్డు వన్ వే ఉంటే కనుక అసలు ప్రమాదమే జరుగుండేది కాదు, జరగవు. జరిగినా కానీ ఈ స్థాయిలో ఉండదు డ్యామేజ్. చూద్దాం ప్రభుత్వం ఆ రోడ్డుని ఎంత త్వరితగతిన అప్డేట్ చేస్తుందో. ఈ ప్రమాదం జరిగింది, నష్టపరిహారం అందించారు, రోడ్డు వల్ల కూడా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ప్రభుత్వం దాకా వెళ్ళింది కదా, ఇప్పుడు ఎంత సీరియస్గా తీసుకుంది పని చేస్తారో చూద్దాం. ప్రమాదం జరిగిన తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఆ రోడ్డు మరమ్మతులు చేసిందా లేదా ప్రభుత్వం అనే దాని మీద మళ్ళీ మాట్లాడుకుందాం.